బుద్ధి లేని ఈ కన్యకలు ఆత్మ విషయమై శ్రద్ధ చూపని వారై, సిద్ధం లేని వారిగా, దేవుని యందు భయభక్తులు లేకుండా, వాక్యాన్ని నిర్లక్ష్యం చేసేవారిగా, Prardhana చేయకుండా లోక సంబంధమైన వాటికి ఆధారపడిన వారినిగా సూచిస్తూ ఉంది బుద్ధి లేని కన్యకలు. బుద్ధిగల కన్యకలు వాళ్ళ ఆత్మ విషయమై శ్రద్ధ చూపేవారుగా, అనుదినము వాక్యము చదువుతూ, ధ్యానిస్తూ, ఆత్మయందు ప్రతిరోజు ప్రార్థిస్తూ, దేవుని యందు ఆయన అడుగుజాడలో నడుచువారై ఉన్నారని మనకి హెచ్చరిస్తూ ఉంది. ఈ నూనె ఏం మనకి చూపిస్తుంది? పరిశుద్ధాత్మను, విశ్వాసాన్ని మరియు క్రీస్తులో ఐక్యతను సూచిస్తుంది. పెండ్లి కుమారుడు యేసుక్రీస్తును సూచిస్తున్నాడు. పెండ్లి విందు పరలోక రాజ్యాన్ని సూచిస్తుంది.